అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. శ్రీవారి మెట్ల మార్గం అనమాట. చాలాసార్లు ఇలా నడిచి వెళ్ళాము. కాకపోతే పక్కనే శ్రీవారి పాదాలు ఉంటాయి, మనం తలపైన పెట్టి మోయొచ్చని నాకు అస్సలు తెలియదండి. ఎప్పుడు వెళ్ళినా కొంచెం హడావడే ఉంటుందన్నమాట. ఎక్కువ టెంపుల్స్ దర్శనం చేసుకోవాలని చిన్న కుతూహలం అనమాట. ఈ విధంగా చూద్దామని చెప్పొచ్చాను. చూసారా, స్వామివారికి ప్రతిరోజు తులసిమాలలు పసుపు కుంకాలతో కలకలలాడతారు. స్టార్టింగ్ చూడగానే మనకు మంచి ఎనర్జీ వస్తుంది. మెట్ల మార్గం నుంచి చాలామందే వెళ్తున్నారండి. మొన్నటి వరకు కొంచెం భయపడ్డారు, ఇప్పుడైతే ముందుతో పోల్చుకుంటే కొంచెం సేఫ్గానే ఉందంట. సో చాలా విపరీతం ఉన్నారు జనాలు. మెట్లకి పసుపు కుంకాలు అద్దినోళ్ళు, కర్పూరం వెలిగించిన వాళ్ళు, ఎవరికి తోచిన విధంగా ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తున్నారంటే. ఇక్కడ సాష్టాంగ నమస్కారం కోసం చాలామందికే తెలుసు, కొంతమందికి తెలియదు. ఎవరైనా తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని. తిరుమలలో ఎటు చూసినా ఏ ఏ టెంపుల్ దగ్గరైనా నామాలు వేసుకోవటానికి ఏర్పాటు ఉంటుంది, వాళ్ళైనా వేస్తారు. అక్కడ పిల్లలేమో బాగా రాదేమమ్మా అని అంటే ఏం పర్వాలేదు వేయండి అమ్మా అన్న, నామాలు అద్భుతమే కదా అని చెప్పి ఇక్కడ 5 రూపీస్ మనిషికి ఇస్తే 2 పాదాలు ఇస్తారు. మన నెత్తిపై పెట్టి తలపై పెట్టుకొని ప్రదక్షిణాలు చేయాలన్నమాట. అక్కడ ఫోన్ not allowed అండి. కానీ మా చిన్నోడు ఉన్నాడు కదా, సాహసాలే చేస్తుంటాడు. వాడి వల్ల నాకు ఎక్కువ వీడియోలు కలెక్ట్ అవుతే నాకేమో టెన్షన్, వద్దు నాన్న వద్దు నాన్న అంటే నువ్వు పదమ్మా అని చెప్తే శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం చెప్పుకుంటూ నేను ప్రదక్షిణాలు చేస్తున్నాను. నాకు చాలా చాలా ఇష్టం అండి వజ్ర కవచము అంటే. కవచమై స్వామి మనల్ని కాపాడుతారనమాట. నాకు చాలా నమ్మకం. మీకు వీలైతే ప్రతి శనివారం చదువుకోండి, లేదంటే రోజు చదవండి. నా వాయిస్ ఏమైనా ఇబ్బంది ఉంటే ఇగ్నోర్ చేయండి, వైరల్ ఫీవర్స్ కదా, అందరూ సఫర్ అవుతున్నారనమాట. ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ అవుతుంది. అది అయితే 5 రౌండ్స్ వేయాలన్నమాట. మనం 5 ప్రదక్షిణాలు చేయాలి. నేను కొంచెం ఎక్కువే చేశానన్నమాట. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచం. ఈ వజ్ర కవచం అనేది ఏకాదశి అప్పుడు చదువుకున్నా చాలా మంచిదే. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ ససశేష పురుష వెంకటేశ్వరవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరిః ఆకాశరట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవ దేవోత్తమ పాయిదేహిం మే వెంకటేశ్వర సర్వత్ర సర్వకార్యేషు మంగంబ జనిరీశ్వర పాలయోన్ మమకం కర్మ సౌఫల్యం నా ప్రయచ్చత్ యా యత్ వజ్రకవచం అవేద్యం వెంకటేశ్వర సాయం ప్రాతః పటే నిత్యం మృత్యుతరతి నిర్భయ. అర్థమైంది కదా దీనిలో ఎంత నిర్వచనం ఉందో. చాలా బాగుంటుంది. మీరు ఫోన్లో పెట్టి పక్కన పెట్టినా అలా వినగా వినగా నోటుకొచ్చేస్తుంది. ఏ స్తోత్రమైనా అలా చేసుకోండి. ఇక్కడ ఫోన్ అయితే తిరిగిపోయింది, మీరు ఏమనుకోవద్దు, మీకు చూపించాలని ఆత్రం తప్పితే ఇంకొకటి కాదు. ఈసారి మెట్ల మార్గం నుంచి ఎవరు వెళ్ళినా లేదు దర్శనాలు క్రిందనున్న ఈ పాదాలు అయితే ఖచ్చితంగా మోయండి. మన అదృష్టం కదా, ఈ అర్చకులు ఉన్నారు కదా, చిన్నోడికి రావే అని ముద్దుగా పిలుస్తున్నారనమాట. టైం అవుతుంది అన్నట్టు అక్కడ ఎవరినో పలకరిస్తున్నారు. ఎవరికో బేబీ వచ్చారనమాట, డెలివరీ అయ్యారు. వాళ్ళకి ఇక్కడ విష్ చేస్తూ 5 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ పాదాలు తెచ్చి అక్కడ పెట్టగానే గోత్రనామాలు చదువుతూ హారతి ఇచ్చి ఆ హారతి తీసుకొచ్చి మనకి ఇస్తారనమాట.
ఇంకా చక్కగా అయ్యింది, చాలా బాగా చేశారు ఈయన. ఆ విధంగా అయిన తర్వాత మనం మెట్ల మార్గంకి వెళ్తున్నప్పుడు మన ఎడమ చేయి వైపు అనమాట ఈ శ్రీవారి పాదాలు అనేవి. ఆ పక్కనే మనకి ఇక్కడ గోసేవ. గోసేవ ప్రత్యేకంగా మేము ఏం చేయలేదు, మీకు చూపిద్దామని. ఈ రోజు ఆ రోజు శుక్రవారాలని ఏముండదంట, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. మనం చక్కగా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా గోమాతలే ఉన్నాయండి, పేర్లు ఉంటాయి కదా, చిన్న గోమాత నుంచి పెద్ద గోమాత వరకు. ఇక్కడ కూడా ఫోన్ not allowed అనమాట. బట్ మీకు చూపించాలని లాస్ట్ టైం కూడా మీకు చిన్న వీడియో అప్లోడ్ చేసినట్టున్నాను. మనం ఏదైనా గ్రాసం తీసుకొని వెళ్తే పెడతారు. హారతి ఇచ్చి చక్కగా, తెలుసు కదా మీకు, గోమాతకు పూజిస్తే 33 కోట్ల దేవతలను పూజించినట్టు. ఈ విధంగా చూసుకుంటే రైతన్నలు చాలా అదృష్టవంతులు. ప్రతిరోజు గోసేవలో ఉంటారు వాళ్ళు, కల్మషం లేకుండా వాళ్ళకి ఒక ఆత్మీయత ఉంటుంది, ఒక ప్రేమానురాగాలు, ఇంట్లో మనిషిలా చూసుకుంటారు గోవుని. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.